హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. నేను శ్రీజాలో పాలమిత్ర అన్న విషయం మీకు అందరికీ తెలుసు కదండి. శ్రీజాలో పాలు వేసే ప్రతి ఒక్కరికిను జూన్ 5వ తారీఖున బోనస్ అయితే వేస్తారండి. ప్రతి లీటర్కి 55 పైసలు చొప్పున అయితే మనం సంవత్సరంలో ఎన్ని లీటర్లు వేసింటే అన్ని 55 పైసలు అయితే మన అకౌంట్లోకి బోనస్ రూపంలో వేస్తారు. అలాగే 2 సంవత్సరాల నుంచి స్టీల్ క్యాన్లు అయితే ఇస్తున్నారండి. 260 రోజుల్లో 500 లీటర్లు పోసిండే వాళ్ళకి 10 లీటర్లు స్టీల్ can, అలాగే 300 లీటర్లు పోసిండే వాళ్ళకి 5 లీటర్ల క్యాను అయితే ప్రజెంట్ చేశారండి. 2 ఇయర్స్గానే ఈ స్టీల్ క్యాన్లు అయితే ఇస్తున్నారు. ఈ రోజైతే మా సూపర్వైజర్ సార్ వచ్చి మన ఇంటి దగ్గర అందరికీ ఇచ్చారు.
శ్రీజ డైరీ తరపున గత సంవత్సరము 2023 ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఈ సంవత్సరం 2024 మార్చి 31వ తేదీ లోపల ఎవరైతే మహిళా సభ్యులు 200 రోజులు 500 లీటర్ పాలు పోసినారో వాళ్ళకి బోనస్తో పాటు స్టీల్ క్యాన్లు ఇవ్వడం జరిగింది. మీలాంటి మహిళలు మన శ్రీజ డైరీలో 1,70,000 మంది రైతులు పాలు పోస్తున్నారు. అది 2,200 గ్రామాల నుండి మహిళా సభ్యులు రోజుకి 7,20,000 లీటర్లు పాలు సేకరిస్తున్నారు ఒక రోజుకి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ 4 రాష్ట్రాల్లో కలిపి ప్రతిరోజు 7,20,000 లీటర్లు రోజు పాలు సేకరిస్తున్నారు. డైరీలో మన వాళ్ళు బోనస్ వేరే డైరీలో ఎవరు బోనస్ ఇవ్వడంలో మన దీంట్లో బోనస్ ఇస్తున్నారు. అది లీటర్కి 55 పైసలు చొప్పున జూలై 5వ తేదీ మీ అకౌంట్లలో బోనస్ వేసినారు. బోనస్తో పాటు ఎవరైతే 300 రోజులు పోసినారో వాళ్ళకి 10 లీటర్ల క్యాన్లు, 300 రోజుల కన్నా తక్కువ పోసిన వాళ్ళకి వచ్చేసి 5 లీటర్ల క్యాన్లు ఇవ్వడం జరిగింది.
బోనస్ ఎప్పుడు వేసినారు సార్?
జూలై 5వ తేదీ, జూలై 5వ తేదీ మీరు బుక్ ప్రింట్ వేసుకోండి.
ఆ? అవునా?
అందరికీ జూలై 5వ తేదీ మీకు జూలై 4వ తేదీ లేదంటే గ్రామీణ బ్యాంకులో ఒక రోజు వెనుక ముందు అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో 55 పైసలు చక్కన బోనస్ వేసినారు.
అంటే 55 పైసలే కాదు, లీటర్కి 55 పైసలు చొప్పున 360 రోజులకి
లీటర్ వాళ్ళు ఎన్ని లీటర్లు పోసింటే
అది కూడా
మనకి మనం ఎన్ని లీటర్లు పోసింటే అంత అమౌంట్ అయితే
అంత
200 రోజులు బోనస్ రావాలంటే 200 రోజులు 500 లీటర్లు పడిందమ్మా.
అదేమో లేదే.
పడింది.
200 రోజులు 500 లీటర్లు పోసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి బోనస్ అనేది వేసినారు.
చూడాలా.
మళ్ళీ మీరు క్వాలిటీ రాలేదంటున్నారు కదమ్మా, ఇది చూడండి. క్వాలిటీ రాలేదంటే ఫస్ట్ మీరు ఆవులకి ఏం చేస్తారు, పెరుగు మందు అనేది వాడాల. ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ మాత్ర డీవార్మింగ్ మాత్రం అంటారు. మామూలుగా కొందరు సిరప్ పోస్తారు, ఇది మాత్రం పొరగడుపున ప్రతి ఆవుకి పొరగడుపున తినిపించేసి ఒక గంట
ఇప్పుడు మా యావకు ఒకే పుర్రు, దానికి సత్తువా.
సేపు ఏమి పెట్టకూడదు. దీని ఆ పురుగు కూడా పనిచేస్తుంది. అది ప్రతి ఆవుకి పెట్టచ్చు, కానీ 8వ నెల అయిన ఆవులకి మాత్రం ఈ మాత్ర పెట్టకూడదు.
ఆ. ఆ.
ఈ దీన్ని పెట్టే వల్ల ఉపయోగం ఏమంటే కడుపులో ఉండే జనుగులు, నూలు పురుగులు చనిపోతాయి. మనం వేసిన మేత బాగా ఒళ్ళు పడుతుంది. కొందరు ఎంత మేత వేసినా మాది ఉద్దికి లేదు, పౌరు పోస్తుంది, బొచ్చు పెరిగిపోయింది అంటూ ఉంటారు.
ఆ.
అలాంటి వాటికి ఈ మాత్ర వేస్తే బాగా పనిచేస్తుంది. మళ్ళీ ఈ మాత్ర వేసిన తర్వాత మనం ఏ మేత వేసినా ఒళ్ళు పడుతుంది, లేదంటే ఈ జనుగులు అనేది తినేస్తూ ఉంటుంది.
మా యావ పోయాల అర్జెంటుగా దాని పుర్రు.
పొరగడ తీసుకోండి మళ్ళీ మీరు నెంబర్.
ఆ,
మళ్ళీ ఇది ఈగల మందు అంటారు కదమ్మా, ఇది లీటర్కి వచ్చేసి 5 ml కలుపుకోవాలా.
ఆ.
లీటర్కి 5 ml కలుపుకొని మీరు పంపుతో స్ప్రే చేయకూడదమ్మా. ఏం చేయాలంటే ఒక లీటర్కి 5 ml కలుపుకునేసి గుడ్డతో కింద నుండి పై వరకు చూడాల. అది బాగా క్లీన్గా ఆవును కడిగేసిన తర్వాత ఒక 5 ml వేసుకునే లీటర్కి కింద నుండి పై వరకు చూసుకుంటే ఇది ఈగలు కానీ అంత రాలిపోతాయి, చనిపోతుంది. ఇది పిడుదుల మందు, టికిల్ రాజు అంటారు. ఇది వచ్చేసి ఏమంటే లీటర్కి 2 ml మాత్రమే వేసుకోవాలి. ఇది కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది. దీన్ని లీటర్ 2 ml వేసుకునేసి కడిగిన తర్వాత పిడుగులు చెప్పేదే.
ఇప్పుడు ఆవులకు ఫుల్గా పడిపోయినాయి పిడుదులు.
దీని ఏం చేయాలంటే మనం మామూలుగా మన వాళ్ళు పంపులోకి స్ప్రే చేసి మన ఇంటితో షెడ్యూల్లో కొడతారు. షెడ్యూల్లో కొట్టకూడదమ్మా. దీని ఏం చేయాలంటే బయట మనం పొలాలు తాగు తీసుకో ఆవులు పట్టుకొని వేసి ఆడ కొట్టేయాల. ఇది కొట్టిన తర్వాత ఏమంటే కొన్ని చనిపోతాయి, కొన్ని మత్తుకి రాలిపోతాయి కిందకి.
ఆ,
మీరు ఇంటితో కొడితే ఏమవుతుందంటే మళ్ళీ అవి పైకి ఎక్కుతాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే కడిగేసిన తర్వాత బయట పట్టుకొని పోయేసి స్ప్రే చేయకుండా గుడ్డతో కింద నుండి పై వరకు తొడాల. ప్రతి అందులో ముందర ఏమంటే ఒక ఇప్పుడు ఇంట్లో 4 ఆవులు అనుకో, ఒక ఆవు కొడతారు, ఇంక మిగతా 4 ఆవులకి కొట్టేయాల ఒకసారిగా. కొట్టేసిన తర్వాత ఒక గంట నాక్కోకుండా 2 పగ్గాలతో కట్టేసేయాల. కట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకా మనం మేత గిన్నె వేసుకోవచ్చు. మళ్ళీ వచ్చేది ట్రైసోడియం సిట్రేట్ అంటాం. ఇదేమంటే పొదుగు వాపు బాగా పనిచేస్తుందమ్మా. ఇప్పుడు పొదుగు వాపు వచ్చింది అటు వస్తుంది.
ఆడవాళ్ళు వచ్చే ఇంక ఆడవాళ్ళంతా ఇక్కడ వచ్చింది అలా.
పాలు పిండే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఫస్ట్ పొదుగు వాపు వచ్చింది మనకి ఎలా తెలుస్తుందంటే కలర్ చేంజ్ అవుతుంది. పాలు పసుపు కలర్ రావడము, పింక్ కలర్ రావడము, అప్పుడు పొదుగు వాపు స్టార్ట్ అయింది అంటాం. ఇంకొంచెం ఎక్కువ అంటే గడ్డలు, చిన్న చిన్న గడ్డలు రావడం, అప్పుడు పొదుగు వాపు అయింది. ఇంకా ఇదైతే పొదుగు గడ్డ అయిపోతుంది, రొమ్ముల్లో పాలు రావు. దాని అప్పుడు ఏం చేయాలంటే ఇది ఒక 3 రోజులకి ఇట్లా దీన్ని చేసుకునేసి 3 భాగాలు చేసుకునేసి రోజు తెల్లవారితో దాన్ని సాయంత్రం కానీ నాలుగు మీద పెట్టేసినామంటే బాగా పనిచేస్తుంది. పొదుగు వాపు రాకుండా ఇంకో కారణం ఏం చేయాలంటే మనము నాలుగు మీద పెట్టేసి వేడి నీళ్ళు ఒక టీ గ్లాస్ అంతలో కలుపుకునేసి కూడా అట్లా కూడా తాపచ్చు, లేదా ఉడితే కూడా పెట్టచ్చు.
నేలకి మీద.
మళ్ళీ పొదుగు వాపు వచ్చేదానికి మెయిన్ కారణం ఏమంటే మనం ఆవులు పిండుతానట్లే పాలు పిండుతాం కదా, పాలు పిండుతానట్లే రొమ్ములు అనేవి ఓపెన్లో ఉంటాయి. అవి ఏమైందంటే పనుకుంటే కింద మనం ముందుగా బ్యాక్టీరియా అనేది ఉంటే అది లోపలికి వెళ్ళిపోతుంది.
అది రెచ్చలా రెచ్చలా కట్టేస్తే
అప్పుడు పొదుగు వాపు ఎక్కువ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ గంజరాలు కానీ ఇవంతా ఉండేట్టు కూడా వస్తుంది. అది రాకుండా ఏంటంటే పాలు పిండుతానట్లే కడిగల్లా. మీరు చాలా మంది కడగతారో కడగరో తెలియదు. పాలు పిండిన వెంటనే పొదుగు కడిగేయాల, లేదంటే అది 10 నిమిషాలు పడుకోకుండా ఏం చేయాలంటే మేత వేయాల. మేత వేసి కొంచెం బాగుండేతో కట్టేస్తే పొదుగు, అందుకే పొదుగు వాపు వచ్చేది.
మా వాళ్ళు ఎవరు కడిగలే, పిండేసింది అయిపోయినాక పిండికి ముందు కడుగుతారు, ఎవరు కడిగలే పిండేసింది, ఎవరు కడిగాలి, నేను కూడా కడిగాలి.
ఇది
అందుకే ఇప్పుడు సార్ చెప్తాను కాబట్టి
ఆ,
మళ్ళీ ఆరువేట ఇది మీరు క్వాలిటీ రాలేదంటారా? క్వాలిటీ ఇప్పుడు ఇది 225 రూపాయలు పడుతుంది. దీన్ని వాడితే ఏమవుతుందంటే మనకు మీకు 4 రూపాయలు 5 రూపాయలు రేటు పెరుగుతుంది, ఫ్యాట్ వేసుకున్న వస్తుంది. మళ్ళీ ఇంకా ఎన్నిసార్లు మనం ఇంజక్షన్లు వేసినా కానీ మా ఆవు కట్టలేదు నిలబడలేదు అంటారు. దానికి మినరల్స్ లోపం వల్ల దీంట్లో అన్ని రకాల మినరల్స్ ఉంటాయి. దీన్ని ఏం చేయాలంటే రోజు తెల్లవారు ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను మనం నీళ్ళలో కాకుండా ఫీడ్లో కానీ బుసలో కానీ వేసి అట్లే పెట్టేస్తే నీళ్ళు పోయకూడదు, నీళ్ళు పోస్తే తాగకూడదు.
నీళ్ళు పోయకుండా సార్.
నీళ్ళు పోయకుండా పెడితే మనకు కట్టకుండా ఉండేవి కానీ సూలుకు రాకుండా ఉండేవి కానీ అవి బాగా కంట్రోల్ అవుతుంది. ఇది కాల్షియం అమ్మ. ఇది ఆ కాల్షియం ఎట్లా వాడాలంటే మామూలుగా 7వ నెల 8వ నెలకి ఆయన సూలు అంటే చూడి ప్రతి దానికి ఒక టీ కప్ అంతా రోజు తాపించేయాలి, లేదంటే ఫీడ్లు వేసి కలిపెట్టేయాలి. మనం కాల్షియం ఎందుకు వాడాలంటే మన ఆవులో పాలు ఏముంటుంది, పాలు ఏముంటుంది, కాల్షియం ఉంటుంది. ముసలోళ్ళు కానీ పిల్లలకి కానీ ఎందుకు పాలు తప్పిస్తాం?
ఈయనండి ఒకటికే
ఈయన అన్నిటికీ వాడచ్చు. అది ఆ మినరల్ మిక్చరు ఇది అనేది ఎప్పుడైనా అన్నిటికీ వాడచ్చు. ఈ కాల్షియం ఎప్పుడు లోపం అంటే పిల్లలకి పాలు దాప అంటారు, పెద్దోళ్ళు ముసలి కూడా ఎందుకు తాపించాలా? ఎముకల పుష్టికి. మనం ఆవులో పాలంతా తీస్తే పాలు మొత్తం కాల్షియం వచ్చేస్తుంది. కాల్షియం వచ్చేసిన తర్వాత ఏమైందంటే సుస్తు పడిపోతుంది ఆవు,
తాత పాలు ఆటికి ఎత్తుకుపోయేసాడు తాత.
సుస్తు పడిపోతుంది. అప్పుడు మనం కాల్షియం అనేది ఇస్తే బాగుంది. మళ్ళీ ఇంకా 8వ నెలలు అంటే మనం ఏం చేయాలంటే కాల్షియం ఇస్తే ఆవు ఈనేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. దూడ మనకి 7వ నెల పైన ఎక్కువ పెరుగుతుంది, అప్పుడు దానికి ఎక్కువ శక్తి కావాల్సి పడుతుంది. అందుకు మనం 7వ నెల 8వ నెల అంటే ఖచ్చితంగా కాల్షియం అనేది వాడాల. మళ్ళీ ఈనేసిన తర్వాత ఏమవుతుందంటే కొందరు మేయ పడవు, అది ఎందుకు? కాల్షియం లోపం వల్ల. ఈ కాల్షియం వాడితే మనకు మేయ ఈజీగా పడిపోతుంది, ఇబ్బంది లేకుండా. మేయ పడినప్పుడు ఏం చేస్తాం మన వాళ్ళు, అప్పుడు డాక్టర్ని పిలిపించి 3,000 5,000 ఖర్చు పెట్టి చేయి పెట్టి తీపిస్తారు. అది అట్లా చేయి పెట్టి తీపించే దానివల్ల ఏమైంది, నెక్స్ట్ గర్భానికి ప్రాబ్లం అవుతుంది. అవంతా రాకుండా ఉండాలంటే ఈ కాల్షియం వాడితే ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. మళ్ళీ పాలు ఎక్కువ ఇచ్చే ఆవులు కూడా కాల్షియం వాడితే బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఇప్పుడు పాలు పిండి ఆవులు కూడా పోయొచ్చు కదా సార్?
ఈ కాల్షియం మినరల్ ఎప్పుడు వాడాల్సమ్మా.
వీడియో ఓకేనా?
నెక్స్ట్ పుష్ప ఎవరమ్మా?
దాన్ని అట్లే స్టక్ చెయ్యి, మళ్ళీ పుష్పకు వస్తుంది.
10 లీటర్దమ్మా. ఓకే,
ఇంకా
వచ్చేసి
ఇప్పుడు తీసుకోనా?
నెక్స్ట్ 14 సుందరమ్మ ఎవరమ్మా?
సుందరమ్మ
వాళ్ళకి 10 లీటర్లు ఇచ్చి.
సుందరమ్మ
15 రత్నమ్మ.
నువ్వు ఇంకా దగ్గరికి రా రెడ్డి సార్. 10 లీటర్లకైనా కదా, ఇంకా దగ్గరికి రా రెడ్డి.
10 లీటర్లు.
నన్ను
ఇప్పుడు బాగుంది.
ఓకేనా?
15 రత్నం 10 లీటర్ 10 10 అయిందమ్మా.
రత్నంకి 10 లీటర్లు. నేను ఏంటి నిలబడుకుంది ఏమి ఇస్తారా అనుకోండి.
అదే అమ్మా.
అదే మేము పాస్ వస్తాం కదా.
ఇంకా ఇట్లా రానైనా వీడియో బాగా వస్తుంది.
చాలా దగ్గర.
17 జ్యోతి 5 లీటర్లు కదమ్మా.
ఉండనా ఉండరా?
అది ఎప్పుడు నోవల్ పండుగ రియల్ సార్ ఏమో చాలా
ఓకేనా?
17 జ్యోతి.
జ్యోతినా సార్? జ్యోతి వాళ్ళు తక్కువ రోజులు కాబట్టి నెక్స్ట్ సంవత్సరం మీకు 10 లీటర్లు వస్తుంది, మాకు 15 లీటర్లు ఇస్తారా సార్?
ఏమో మళ్ళీ డైరీ వాళ్ళు డిసిషన్ అమ్మది.
మనకు కూడా అంత అంతే కదా ఫస్ట్
మీరేం చాలా పెద్దది అడుగుతారు సార్, మాకు స్టీల్ can ఇచ్చేయండి సార్, ఈ 40 లీటర్లు.
ఫస్ట్ పోయిన సంవత్సరం ఇట్లానే ఇచ్చింది. వచ్చే సంవత్సరం 9వ నెంబర్ సుజాత
9వ నెంబర్ అమ్మా, 5 లీటర్లది.
5 లీటర్లు సార్ వచ్చినారు సార్.
రాలేదు వల్ల
వచ్చిందండి.
అది ఒకటి కాల్షియం ఉంటుంది.
వాళ్ళు ముందటి నుంచి పోస్తున్నారు. కారణం సార్ తక్కువ అంటే కొంచెం లీటర్లు తక్కువ వచ్చిండేది.
తక్కువ రోజులు ఉంటుంది, తక్కువ రోజులు ఉంటుందమ్మా. 3 లీటర్లు కూడా 300 పైన ఉండాలి.
లీటర్లు ఎక్కువ పోస్తే లీటర్లు కొన్నే కాబట్టి.
నెక్స్ట్ 19 సునందం ఏం 10 లీటర్లదమ్మా.
లేదమ్మా, ఊరు చెప్పింది.
ఏమిటికినా
లేదు లేదు లేదు,
పట్టు 19
ఇచ్చినేవంతా మీకు ఫ్రీనే.
సరే. ఇది ఎవరు సార్?
19 19 నెంబర్ అబ్బాయి.
ఓ సునందక్కకి సరే
ఇంగెట్లా అవి
నెక్స్ట్ 22 23 కదమ్మా.
కరెక్ట్గా సూట్ అయింది సునందక్క.
నెక్స్ట్ 22 23 అనుష
సార్ వాళ్ళు అనుష రుక్మిణి సార్. Okay ready?
22 5 లీటర్లు
ఇంకా వేసినది మనం పాలు
కాదు సార్, అంటే కాదు కా లీటర్లు
చెప్తాను.
లీటర్లు తక్కువ కాదు,
20 కొత్తగా వేసినది కాదు. ఇప్పుడు 360 రోజుల్లో ఇన్ని లీటర్లు అని లెక్క ఉంటుంది.
22 రమ్మా. ఎవరు రమ్మా? నువ్వేనమ్మా తీసు.
ఇవాగ 7 లీటర్లు 10 లీటర్లు అట్లా వేస్తా ఉంటే ఇది కొన్ని రోజులైనా. ఓకేనా?
నెక్స్ట్ 23 ఇచ్చాము. సంతకాలు అందరూ పెట్టినారమ్మా, ఇంకా పెట్టలేదు.
పెట్టారు సార్, అందరూ పెట్టారు.
ఇంకా ఎవరు పెట్టలే, పెట్టాలా? ఏ ఉండండి రా, ఇవేం తినేవి కాదా?
అక్క నువ్వు ఎక్కువ ఎందుక మీరు ఎక్కువ పాలు వేసిండారు, కానీ ఈ సంవత్సరమే కదా వేసిండేది, వచ్చే సంవత్సరం 10 లీటర్లు ఇస్తారు.
ఇది ఇచ్చాము. ఇది మీదమ్మా. ఇది
అంటే ఎందుకు అనేసి ఫీల్ అవుతారు కదా, కన్విన్స్ కాదు అది కరెక్ట్, అది తెలుసు తెలియాలి కదా అందరికి.
కన్విన్స్ కాదనా లిస్ట్ ఇచ్చేది. ఇది మీదమ్మా. ఇది మీరు తీసుకునేది.
ఉండండి సార్, ఉండండి.
సార్ ఇప్పుడు అవి
అవి ఎవరైనా తీసుకునే తీసుకోవచ్చమ్మా. మాతరలో ఈగల మందు ప్రతి మంది ఎవరికైనా కావాలంటే మేము ఎత్తుకున్నట్టమ్మా చెప్తా.
మీకు ఎవరికన్నా కావాలా?
ఈగల మందు కావాలమ్మా.
అది ఫ్రీ కాదన్నా, డబ్బులు ఇయ్యాల.
ఎన్ని కావాలి కనుకో? ఇది ఒకటి.
కనపడతానా?
ఓ
నువ్వు ఆయమ్మ
కనపడాల బాగా.
రేసుగా కనబడతా.
కష్టపడేదాన్ని.
అందరూ తీసుకో, మినరల్ మిక్స్ ఖచ్చితంగా వాడండి అమ్మా, క్వాలిటీ వస్తుంది. ఇప్పుడు పక్కన కోనేరు కుప్పం కానీ గొల్లపిల్ల నిన్న వెంకటరామ్
వాళ్ళు ఆడేస్తారు, 2 దినాలు వేస్తారు, గొబ్బరాయి.
అది మీరు అప్పుడప్పుడు ఇవ్వండి.
వేస్తేనే క్వాలిటీ వస్తుంది. 38 రూపాయలు 39 రూపాయలు రేట్లు వచ్చినాయమ్మా.
నెలకి 2 నెలలకు ఒకటన్నా ఇవ్వండి ఆ పాకెట్. ఒకసారి వాడు.